మాకే ఉండాలి. మా భూములు మాకే ఉండాలి. మా భూములు మాకే ఉండాలి. మా భూములు మాకే ఉండాలి. మాకు అన్ని హక్కులు ఉన్నాయి. మాకు అన్ని హక్కులు ఉన్నాయి. మాకు అన్ని హక్కులు ఉన్నాయి.
మాకు అన్ని హక్కులు ఉన్నాయి.
అన్ని హక్కులు ఉన్నాయి.
పూర్వం ఇందులో ఉన్నవాళ్ళు పూర్వం అంటే కండిపల్లి పోతయ్య, కండిపల్లి అప్పారావు, తర్వాత ఏమో వాసంశెట్టి సేనప్పారావు, వాసంశెట్టి పెదప్పారావు. 121, 121, 122 సర్వే నెంబర్లో మొత్తం 19 ఎకరాల 92 సెంట్లు పొలం అండి ఇది. ఇందులో 26 మంది రైతులు ఉన్నారు. అంతా సన్న చిన్నకారు రైతులే ఇందులో ఉన్నారు. ఎవరు పెద్ద రైతులు ఎవరు లేరండి. ఈ పొలాన్ని నమ్ముకొనే వీళ్ళు జీవనాధారం సాగిస్తున్నారు. ఈ పొలాలు కనుక పోతే వీళ్ళు మందులు తాగి చనిపోవడం తప్ప వేరే గత్యంతరం లేకుండా ఉన్నారు. ఇదే విషయం అధికారులు కూడా వెల్లడి చేసాం మేము. అయితే అధికారులు మీ విషయం మేము పట్టించుకోమని చెప్పేసి కూడా అధికారులు మమ్మల్ని నిన్న ఆర్డీఓ గారి ఆఫీసులో కూడా చెప్పారండి. ఇది మాకు జీవనాధారంగా మారింది. మా పొలాలు మేము దేవుడి పేరు నుండి ఉంటే మేము ఎప్పుడు కొనం, కానీ అన్ని రైతుల పేరున ఉన్న వలన మేము కొనుగోలు చేసామండి. ఇది మాకు అన్ని రకాలుగా మీడియా వాళ్ళు కానీ తర్వాత అధికారులు కానీ అందరూ మాకు సహకరించి మాకు మంచి న్యాయం చేస్తారని మేము కోరి ప్రార్థిస్తున్నాం సార్. విలేజ్ మాది. ఈ పొలాలు స్వతంత్రం రానముందు నుంచి రైతులు పండించుకుంటూ ఉన్నారు సార్. వాళ్ళ దగ్గర మేము పొలాలు కొన్నాం. అవి పూర్తి రికార్డు అంతా రెవెన్యూ కానీ అన్నీ కూడా రైతుల పేరునే ఉన్నాయి. పట్టాదారు పాస్ పుస్తకాలు అన్నీ వాళ్ళ దగ్గర మేము కొనుగోలు చేసాం. ఆ తర్వాత నుంచి మేము పంట పండించుకుంటూ ప్రభుత్వానికి సిత్తులు కడుతున్నాం. అలాగే మాకు కొనుగోలు నుంచి వచ్చిన అన్ని హక్కులు కూడా మా పేరునే ఉన్నాయండి. ఇది మాకు 2000లో ఒక ఇష్యూ జరిగింది. దానివలన ఎండోమెంట్ వాళ్ళకి వెళ్లకుండా గోర్స గ్రామస్తులతోటి మాకు గొడవ జరిగితే ఆ గొడవని ఆసరాగా తీసుకొని ఎండోమెంట్కి ఈ గొడవని లింక్ చేసి మా మీద కక్ష సాధింపు చర్యగా ఇలాంటి పనులు చేస్తున్నారండి. దానివల్ల మేము కోర్టు కూడా వెళ్ళాం. కోర్టులో కూడా మాకు స్టే ఇచ్చింది. అలాగే 3/7 వరకు కూడా మాకు స్టేటస్ కో ఇచ్చిందండి ఎండోమెంట్ ట్రిబ్యునల్ కోర్టు. మాకు అన్ని రకాలుగా మాకు సహకారం చేస్తారని చెప్పేసి అధికారులను మేము ప్రార్థిస్తున్నాం సార్.